పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో పెంచిన రుసుములపై బజరంగ్దళ్, vhp ఆధ్వర్యంలో నిరసన. కాకినాడ జిల్లా పిఠాపురం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఈవో ఆలయంలో వివిధ రకాల పూజలు, సేవలకు సంబంధించిన రుసుం పెంచడంపై బజరంగ్దళ్, vhp ఆలయ అర్చక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈవోను కలిసి దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ వెంకటేశ్వరరావు, జై హనుమాన్, సురేంద్ర దత్త, బజరంగ్ దళ్ సబ్రు కాకినాడ, విశ్వ హిందూ పరిషత్ వారు, పిఠాపురం పురోహిత సంఘం వారు పాల్గొన్నారు.
దేవాలయాలకు దేవ దూరం చేసే కుట్రలో భాగంగా ఈరోజు ఎండోమెంట్ పిఠాపురం ఎండోమెంట్ వారు, పాదగయ ఎండోమెంట్ వారు అధిక రేట్లు పెంచి హిందువుల యొక్క నడ్లు విరిచి వాళ్ళ యొక్క జోబీలు గుల్ల చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. దాన్ని వ్యతిరేకిస్తూ, ఎందుకంటే ఈరోజు ఏ చర్చలకు కానీ ఏ మసీదులకి లేని టికెట్ల వ్యవహారం ఒక హిందూ దేవాలయాలకి మాత్రం పెట్టి ఈరోజు హిందువులనే దేవాలయాలకు దూరం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఏదైతే రేట్లు కొనసాగిస్తున్నారో దాన్నే కొనసాగించాలని చెప్పి మేము కోరడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటి, అసలు దేవాలయానికి టికెట్లు పెట్టడం అనేది మహా దౌర్భాగ్యం. దాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపు నుంచి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అసలు దేవాలయాలను దేవుని దర్శించుకోవడం కోసం అసలు టికెట్ ఏంటి? ఇక్కడ విఐపీలు కానీ వివిఐపీలు అనేది కూడా ఉండకూడదు, అందరూ కూడా సమానంగా దర్శనం చేసుకోవాలనేదే మా యొక్క ప్రథమ డిమాండ్. అలాగే హుండీలో ఉన్న డబ్బులు ఏమైపోతున్నాయి? ఎన్నో దైవ కార్యక్రమాలు నిర్వహించడం కోసం లేకపోతే ఎన్నో కార్యక్రమాలు చేయడం కోసం ఇక్కడ హుండీలో డబ్బులు ఉన్నాయి, అది సరిపోదు అన్నట్టుగా ఇక్కడ ఎంతో మంది డోనర్లు, ఈ ప్రతిదీ కూడా ఇక్కడ నిర్మాణం ప్రతిదీ కూడా డోనర్ల రూపంలోనే జరుగుతుంది. ఇది కాదన్నట్టుగా వచ్చిన భక్తుని కూడా గుల్ల చేసేయాలి, అతను వచ్చిన దగ్గర నుంచి అతను ఏ విధంగా పీల్చి పిప్పాలని పిప్పు చేయాలని చెప్పి ఈ యొక్క ఎండోమెంట్ వ్యవస్థ చూస్తుంది. కాబట్టి దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ రోజు అందరం కూడా హిందువులు అందరం కూడా కలిసి భారీ ఎత్తున ప్రశ్నించడం జరిగింది. అలాగే ఈవో గారు కూడా దాన్ని మేము ఆఫ్ చేస్తున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దీనికోసం మేము ఏం చెప్తున్నామంటే, ముఖ్యంగా హిందువులందరూ కూడా గమనించండి, మీరందరూ కూడా ప్రశ్నించకపోతే రేపు పొద్దున భావితరాలకు మన దేవాలయాలను చూసుకునే హక్కు ఉండదు. ఈరోజు ఎంత దారుణం అండి, ధర్మశాల అనేది ఎవరైనా చనిపోతే ధర్మశాలని అక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక భక్తుడు లక్షలాది రూపాయలు పెట్టి కట్టిస్తే దానికి కూడా ఎండోమెంట్ వారు వెయ్యి రూపాయలు కార్య రుసుము చెల్లి వసూలు చేస్తున్నారు. అది కాదు అనుకుంటా ఇప్పుడు మళ్ళీ ఐదు వందల రూపాయలు పెంచి పదిహేను వందల రూపాయలు చేశారు. అంటే ఒక భక్తుడు కూడా దేవాలయంలో మాల వేసుకోవాలంటే వందలాది రూపాయలు ఖర్చు పెట్టాలంట. ఎంత దారుణం అండి. ఒకటే చెప్తున్నాము, మన దేవాలయాల నుంచి మన హిందువులు దూరం అయిపోవడానికి ముఖ్యమైన కారణం ఈ యొక్క ఎండోమెంట్ తీసుకొస్తున్న అధిక టికెట్ల ధర వల్లే. ఇదే వెంకటేశ్వర స్వామి గుడి తీసుకున్నట్టయితే, పిఠాపురం వెంకటేశ్వర స్వామి గుడి తీసుకున్న అచ్చరికి ఐదు రూపాయలు మాత్రమే. అచ్చరికి ఐదు రూపాయలకి తీసుకుంటే యావత్తు అంతా కూడా ఒక పావు గంట సేపు అక్కడ ఉంచి కార్యక్రమాలు చేస్తారు. ఆ వ్యవస్థ ఇక్కడ ఎందుకు ఉండలేదు? ఈ గుడి ఈ రోజు ఏసీ అయ్యిందంటే, అసిస్టెంట్ కమిషనర్ పరిధిలోకి వెళ్ళిందంటే కోట్లాది వ్యయం ఉన్నదే కదా అర్థం. అది కాదన్నట్టుగా మేము పెంచేస్తాం, బట్ భక్తులు అడ్డు విరిచేస్తాం, సాధారణ భక్తులు కూడా దేవాలయానికి దూరం చేసేస్తాం అంటే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి విశ్వ హిందూ పరిషత్ bajarangadal కూడా ఇక్కడ ఎవరు కూడా హిందువులందరూ కూడా ఏమీ కళ్ళు మూసుకుని ఏమీ లేదు. ఒక రోజులా మారింది. ఈ మా దేవాలయాల మీద రక్షణ కోసం, మా దేవాలయం మా హక్కుల కోసం తప్పకుండా కూడా అందరం కలిసి పోరాడతాం. ఏదేమైనా సరే టికెట్ల వ్యవస్థ మొత్తం నియంత్రించి విఐపి దర్శనాలు తీసి అందరినీ కూడా దేవాలయ సమానంగా చూడాలన్నదే మా యొక్క ప్రథమ డిమాండ్ అని చెప్పి తెలియజేస్తూ జై శ్రీరామ్, జై హరహర మహాదేవ్.